Banaganapalli నియోజకవర్గంలో షాదీఖానాల పేరుతో ముస్లింలను వరుసగా వంచించడం వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి అలవాటుగా మారింది. బనగానపల్లి పట్టణం నడిబొడ్డున గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 60% షాదీఖానా నిర్మాణాన్ని పూర్తి చేస్తే ఎక్కడ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి పేరొస్తుందనే దుగ్ధతో దాన్ని నిలిపివేసిన ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ముస్లిం సోదరులకు తీరని అన్యాయం చేశాడు. తాజాగా కోవెలకుంట్ల పట్టణంలో కూడా షాదీఖానా విషయంలో కాటసాని రామిరెడ్డి ఇదే తరహాలో ముస్లింలను మోసం చేశాడు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో కోవెలకుంట్ల పట్టణం నడిబొడ్డున పేద ముస్లింలకు అందుబాటులో ఉండేలా సకల వసతులతో షాదీఖానా నిర్మాణం కోసం నాటి ఎమ్మెల్యే bc Janardhan Reddy ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు, సొంతంగా 25 లక్షలు సమకూర్చారు. ఇంతలో ఎన్నికల కోడ్ రావడంతో ఆ పనులు కాస్త ఆగిపోయాయి. వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత మళ్లీ అదే షాదీఖానాని పూర్తి చేస్తే టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి మంచి పేరొస్తుందన్న కారణంతో దాన్ని పక్కన పెట్టేసిన ప్రస్తుత ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి కోవెలకుంట్ల పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో షాదీఖానా కట్టిస్తానంటూ ముస్లిం దాతను మభ్యపెట్టి స్థలం సేకరించాడు. కానీ చివరికి కమ్యూనిటీ హాల్ కట్టించి ముస్లింలను దారుణాతి దారుణంగా మోసగించాడు. ఇదే విషయమై కోవెలకుంట్ల కమ్యూనిటీ హాల్ దగ్గర నిర్వహించిన పత్రికా సమావేశంలో BC Janardhan Reddy ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
బనగానపల్లె శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఒక షాదీఖానా పేరు చెప్పి కమ్యూనిటీ హాల్ కోవెలకుంట్ల గ్రామం నంద్యాల జిల్లా పేరు అది పెట్టాడు. ఈ రోజు రామిరెడ్డికి ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, ముస్లింల అభ్యున్నతికి పెద్దపీట 1,20,00,000తో షాదీఖానా ప్రారంభోత్సవం ఎమ్మెల్యే కాటసాని. నీ సాక్షి పేకలోనే షాదీఖానా అని రాసావు. ఇదిగో చూడు రామిరెడ్డి, కింద ఏమి రాస్తావు? కమ్యూనిటీ హాల్ను ప్రారంభిస్తున్న కాటసాని రామిరెడ్డి అంటే పైన ఒక మాట కింద ఒక మాట. మైనార్టీ ప్రజలను మోసం చేస్తా ఉన్నావు, కేవలం ఓట్ల కోసం రాజకీయం చేస్తా ఉన్నావు. ఛాలెంజ్ చేస్తున్నా, నీ దగ్గర నీతి నిజాయితీ ఉంటే ఇది షాదీఖానా కాదు కమ్యూనిటీ హాల్ అని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు. ఎప్పుడైనా నువ్వు మైనార్టీ ప్రజలకు ఈరోజు క్షమాపణలు చెప్పాలా?
అసలు దీన్ని షాదీఖానా అంటారా? వధూవరులు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేకంగా గదులు లేవు, పైకప్పులు లేవు, ఇంకా బాత్రూంలు కట్టలేదు, వంటశాలలు లేవు, వంట సామాగ్రి లేదు, ఫ్యాన్లు లేవు, ఎలక్ట్రిసిటీ లేదు. ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్న ఎన్నికల కోడొస్తుందన్న కారణంతో నీ పేరు కోసం హడావిడిగా కమ్యూనిటీ హాలు ప్రారంభించి ముస్లింల మనోభావాలు దెబ్బతీశారంటూ కాటసాని రామిరెడ్డిపై bc Janardhan Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే షాదీఖానా పేరుతో మోసగించినందుకు ముస్లింలకు కాటసాని రామిరెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే కోవెలకుంట్ల పట్టణం నడిబొడ్డులో 6 నెలల్లో ముస్లింల కోసం ప్రత్యేకంగా అన్ని వసతులతో కూడిన షాదీఖానా కట్టించి తీరుతానని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే bc Janardhan Reddy సవాల్ విసిరారు.
ఎవడైనా మనుషులు ఎవడైనా ఈ కమ్యూనిటీ హాల్లో లోపల ఉంటారా? ఎక్కడైనా నువ్వు ఒక్కసారి నా దిక్కు చుట్టూ బొక్కలు పెట్టినావు, ఓపెన్ ఏరియా ఇది. ఎండ ఈ సైడ్కి ఎండ కొడితే లోపలికి వస్తుంది, ఇవలకు వాన కొడితే లోపలికి వస్తుంది. సిగ్గుశరం లేకుండా చెప్పినారంటే ఎవరో మీ వాళ్ళే, ఏమని ఇది గిన ఉంటే గిన గాలి వస్తుంది, ఈ వాళ్ళకి వస్తుంది, ఆ వాళ్ళకి వస్తుంది. ఆ వరుడు వధువు ఉండేటువంటి రూముకు ఇంతవరకు కూడా మీరు ఎలాంటి కనెక్షన్లు కానీ ఇవ్వలేదు. పైన ఒక ఫ్యాను లేదు, కరెంటు స్విచ్లు లేవు, లైట్లు లేవు, చుట్టూ కిటికీలు లేవు, బాత్రూమ్ లెట్రిన్లు లేవు బయట. ఇది దీన్ని కమ్యూనిటీ హాల్ అని షాదీఖానా అని పేరు పెట్టి గోడలు కట్టి నల్లరబండలు పరిచిన వాడ కింద. మళ్ళీ నీ షాదీఖాన్ అంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు తీసుకొచ్చి కమ్యూనిటీలో పెళ్లి చేస్తావు రామిరెడ్డి? నీ బంధువుల పెళ్లి చేయి చూద్దాం.
మొత్తంగా షాదీఖానాల విషయంలో వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చేస్తున్న మోసం కోయిలకుంట్ల కమ్యూనిటీ హాల్ వేదికగా బట్టబయలు కావడంతో ముస్లిం సమాజం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
ముందు మాకేం చెప్పినారంటే ఇక్కడ మీకు షాదీఖానా కట్టిస్తాము అని చెప్పినారు. షాదీఖానా అని కట్టిస్తామని చెప్పిన తర్వాతనే మేము ఈ స్థలం, ఇక్కడ మా స్థలం ఉంది, మా స్థలంలోనే కట్టియండి అని చెప్పినాము. కానీ లాస్ట్కి వీళ్ళు ఏం చేసినారంటే కమ్యూనిటీ హాల్ అని కట్టేసి ఇదే షాదీఖానా అని చెప్తున్నారు. పని సగంలో ఉన్నప్పుడే ఓపెనింగ్ పెట్టారు. ఆ పొద్దు మేము పోయి అడిగినాం కూడా, సార్ ఇది ఇంకా పని పూర్తి కాలేదు కదా, పని పూర్తి కాకముందే మీరు ఓపెనింగ్ ఎందుకు చేస్తున్నారంటే, నేను 1,20,00,000 ఖర్చు పెట్టినాను, నా పేరు రాకుండా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నా పేరు రాదు, నా పేరు రాకుండా ఉంటుందని నేను ముందుగానే ఓపెనింగ్ చేసుకుంటానని చెప్పారు. ఈ ఓపెనింగ్ చేయడం వల్ల ముస్లింస్లకు చాలా లాస్ జరిగింది, చాలా నష్టం జరిగింది.
గతంలో బనగానపల్లి శాసనసభ్యులు వచ్చి ఇక్కడ 3 మంత్ బ్యాక్ భూమి పూజ చేసినప్పుడు దీన్ని వాళ్ళు ఫోకస్ చేసింది ఏంటంటే ముస్లిమ్స్ల షాదీఖానా అని ఫోకస్ చేశారు. కన్స్ట్రక్షన్ అయ్యి ఇది ఓపెనింగ్ చేసేటప్పుడు మాత్రము కమ్యూనిటీ హాల్ అని చెప్పి బోర్డు పెట్టారు. సరే, కమ్యూనిటీ హాల్ అని చెప్పి వీళ్ళు బోర్డు పెట్టిన తర్వాత శాసనసభ్యులు రామిరెడ్డి గారు వారి సాక్ష్య పత్రికలో దీన్ని ఫోకస్ చేసింది ముస్లిమ్స్ల షాదీఖానా. దీన్ని షాదీఖానా అని చెప్పి ఓపెన్ చేసి ముస్లిమ్స్ మైనార్టీలను మోసం చేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పి శాసనసభ్యులు నేను రామిరెడ్డి గారిని అడుగుతా ఉన్నాను.
బనగానపల్లి నియోజకవర్గం ముస్లిం సోదరులారా, షాదీఖానాల పేరుతో వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చేస్తున్న అన్యాయాన్ని మీరే గమనించండి. సొంత డబ్బులతో షాదీఖానాలు నిర్మించడానికి ముందుకొచ్చిన మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి ముస్లిం దాతల ద్వారా స్థలం కొట్టేసి వాటి స్థానంలో షాదీఖానాలు కట్టకుండా మోసం చేస్తున్న వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి మధ్య తేడా ఏంటో మీరే గ్రహించండి. ఎవరు ముస్లింల ద్రోహులో, ఎవరు ముస్లింల పక్షపాతో మీరే ఆలోచించండి. రాబోయే ఎన్నికల్లో ముస్లింల ద్రోహి కాటసాని రామిరెడ్డికి ఓటుతో బుద్ధి చెబుదాం. అభివృద్ధి సాధకుడు టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకుందాం. ముస్లింల అభ్యున్నతికి బాటలు వేసుకుందాం. జై BCJR, జై జై తెలుగుదేశం.